నేను కొత్త వలసలో ఉన్నాను, లేకపోతే ఈ మతం అది చూడండి, ఏమాత్రం కనికరం లేకుండా, మానవత్వం లేకుండా ఈ పాస్టర్ గారి మీద ఎంత కొడుతున్నాడో ఒకసారి చూడండి. నేను కొత్త వలసలు ఉండటం వల్ల ఈ కా ఈ దగ్గరికి వెళ్ళలేకపోయాను నేను. ఇప్పటికైనా పర్వాలేదు, అతను ఎవరో చూసి అతని మీద ఖచ్చితంగా ఆర్కేపీ తరపున కంప్లైంట్ ఇవ్వాలి. క్రైస్తవులారా, మీరందరూ కదలి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా క్రైస్తవులకు నేను మనవి చేస్తున్నాను. జై ఆర్కే.
అంటే ఆ జాతిని నాశనం చేస్తారు. ఆ జాతి తెలిసిపోతే రేపు ఆ జాతి రాకపోతే మరి ఆ పరిస్థితి నువ్వు వెళ్ళి అది వెళ్ళి అది అలాగే నువ్వురా నువ్వురా ఆగదు. అరే నువ్వు క్రైస్తవుడు కాదు, మరి క్రైస్తవుడు అయితే ఏదో దేవుడు నమ్ముకుని చెప్పని ఒప్పుకో. నువ్వు క్రైస్తవుడు కాకపోతే నువ్వు నాకు చెప్పాలి, నన్ను ఎవరు పంపించారు? ఏమైనా ఎవరు పంపించారు? నిన్ను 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 ఎవరు పంపించారు?
అతను సువార్త చాటుతున్నారని కొట్టేస్తున్నారు అతన్ని.
అందరికీ వందనాలండి. Praise the lord. ఈరోజు విశాలాక్షి నగర్లో ఒక పాస్టర్ గారు సువార్త చేస్తుంటే ఆ ఒక్క పాస్టర్ గారిని ఒక అతను చూడండి, అతని మీద పడి కొడుతున్నాడు. అతని మీద పడి కొట్టి సువార్త పత్రిక లాక్కొని ఎంత హ్యాండ్లింగ్ చేస్తున్నాడో చూడండి, ఎంత దౌర్భాగ్యం ఇది. విశాలాక్షి నగర్లో నేను ఒకప్పుడు సేవ చేస్తుంటే ఇలాగే దాడి జరిగింది. ఎస్పీ గారి దగ్గరికి తీసుకెళ్ళాం మేము, ఇది కలెక్టర్ దగ్గర తీసుకెళ్ళాం. ఈరోజు నేనుంటే అక్కడ ఆర్కేపీ తరపున అతని పరిస్థితిని ఖచ్చితంగా తెలిసేవాడిని. ఇప్పుడైనా పర్లేదు, అతను ఎక్కడుంటాడో ఒకసారి అడుగుదాము. విశాలాక్షి నగర్లో అంత దారుణంగా మంచి ప్రదేశము, అందరూ కలిసి నివసించే ప్రదేశము విశాలాక్షి నగరు. మరి చాలామంది హిందువులు నాకు స్నేహితులు ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించండి ప్రియ హిందూ స్నేహితులారా. ఒక మనిషిని పట్టుకొని ఆ మనిషిని కొట్టేస్తున్నాడు. ఏం చేశాడు వెనక అసలు?
రాజ్యాంగం తెలుసా? రాజ్యాంగంలో ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చని మనకు రాజ్యాంగం ఉంటే ఈయన కొట్టేస్తున్నాడు ఏంటి అసలు? కొట్టడానికి ఎవరిచ్చారు ఆయనకు అధికారము? ఏదైనా ఉంటే మాట్లాడు, వ్యవహారం మాట్లాడు. అయ్యా నువ్వెవరో, నీతో వ్యవహారం మాట్లాడటానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎవరో నీ అడ్రస్, నీ ఫోన్ నెంబర్ చెప్పు. వీడియో కానీ చూస్తే నువ్వు ఇలా కొట్టడానికి గల కారణం ఏంటో చూడు. లేదంటే మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఆర్కేపీ తరపున. మాది ఇరవై తొమ్మిది రాష్ట్రాల ఆర్కేపీ పనిచేస్తుంది. ఏం పర్వాలేదు క్రైస్తవులారా, దయచేసి ఇటువంటి మతోన్మాదులను మనము వదిలిపెట్టకూడదు. మనం ఎవరి మీద దాడి చేయము, ఎవరిని దూషించకూ దూషించము, ఎవరిని ద్వేషించము. దూషించే పని, ద్వేషించే పని మాది కాదు. మేము అటువంటి వాళ్ళం కాదు. అన్ని గ్రంథాలను మేము ప్రేమించి అన్ని సమానంగా భావించి సత్యం చెప్పే వ్యక్తులు మేము. దయచేసి అటువంటి వాళ్ళ మీద నువ్వు నువ్వు కొడుతున్న అతను ఏం చేయలేదు చూసావా? అంటే ఏ బలం చూసుకొని నువ్వు ఒక వ్యక్తిని కొడుతున్నావు? మానవత్వము మానవత్వానికి ఏమాత్రం విలువ ఉందో చూడండి ఒకసారి. మనుషులు అనుకుంటున్నారా లేకపోతే ఇదేమనుకుంటున్నారు ఒకసారి ఆలోచించండి. క్రైస్తవులారా కదలిరండి, ఈ మతోన్మాద సంగతి ఏంటో తేల్చేద్దాం. ఇతని మీద మనము లీగల్గా ప్రొసీడ్ అవుదాము, కేసు పెడదాం. ఎవరు ఈ వీడియో చూసిన వాళ్ళు ఊరకుండొద్దు. విశాలాక్షి నగర్ తల్లి రండి దయచేసి. నా ఫోన్ నెంబరు మీరు ఫోన్ రా నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. అతని గృహం ఎక్కడో ఆ ఏరియాకి వెళ్ళి కనుక్కుందాము. కనుక్కొని ఈ పోలీస్ స్టేషన్లో ఇతనికి ఇతని మీద మనము కంప్లైంట్ చేద్దాం. దయచేసి అందరు కదిలి రండి. జై ఆర్కేపీ, జై జై ఆర్కేపీ. నా phone number nine three nine one two zero nine triple two. ఇదిగో చూడండి, ఈ వీడియో ఒకసారి ప్లే చేస్తున్నాను చూడండి. చూడండి చూడండి ఎలా హ్యాండ్లింగ్ చేస్తున్నారు చూడండి.
అతను సువార్త చాటుతున్నారని కొట్టేస్తున్నారు అతన్ని.
దయచేసి క్రైస్తవులారా, వీళ్ళకున్నటువంటి అథారిటీ ఏంటో, వీళ్ళ అధికార బలం ఏంటో ఒకసారి మనం ఈ సంగతి తేల్చకపోతే కుదరదు. దయచేసి క్రైస్తవులందరూ ఏకమై కదిలిరండి, ఈ సంగతి తేల్చేద్దాము. ఏమండి, ఇటువంటి పరిస్థితులు నిలబడాలి. క్రీస్తు కొరకు కొట్టబడినటువంటి వ్యక్తిని మనం ఆదరించాలి. తప్పకుండా కదిలిరండి. ఆర్కేపీ తరపున మూడు జిల్లాల అధ్యక్షునిగా, ఆర్కేపీ మూడు జిల్లాలకు అధ్యక్షునిగా నేను విశాలాక్షి నగర్లో ఉన్నాను. ఈ సంగతి ఏంటో తేలుద్దాం. జై ఆర్కేపీ.